అందరికీ నమస్కారం. జూన్ నాలుగో తేదీన వచ్చే ఫలితాలు చూసి Y C P party Jaganmohan Reddy shock అవబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఘోర పరాజయాన్ని చూసి దేశం ఆశ్చర్యపోతుంది, రాష్ట్ర ప్రజలు సంతోషపడతారు. ఐదేళ్ల దౌర్జన్యాలు, ఐదేళ్ల అరాచకాలు, మీ అవినీతి పరిపాలన, మీ లంచగొండి పరిపాలన, మీ దుర్మార్గమైన పరిపాలన చూసి దేశ విదేశాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి లక్షలాది మంది తరలి వచ్చి గ్రామాలు గ్రామాలు గంటల కొద్దీ మండు టెండలో మూడు నాలుగు గంటలు నిలబడి క్యూ లైన్లో నిలబడి బయట రోడ్ల మీద అటు వెయ్యి మంది ఇటు వెయ్యి మంది రాళ్ళు వేసుకున్నప్పటికి కూడా మహిళా సోదరీమణులు పల్నాడు ప్రాంతంలో కాంపౌండ్ వాళ్ళు దాటి వెళ్లకుండా నిలబడి ఓటేసి ఈ ప్రభుత్వానికి ఘోర పరాజయాన్ని చూపించబోతున్నారు. దేనికింత మిడిసిపాటు జగన్ రెడ్డి? ఐదేళ్ళు ఏం చేసి ఏం ఉద్ధరించావని నువ్వు మళ్ళీ అధికారంలోకి వస్తావనే కల్లో కంటా ఉన్నావు. నీ భ్రమలన్నీ కూడా జూన్ నాలుగో తేదీన తొలగిపోతున్నాయి. కౌంటింగ్ ఏజెంట్లు నిలబెట్టుకునే కార్యక్రమంలో భాగంగా జగన్ రెడ్డీ శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు పోటీ చేసిన అభ్యర్థులు పార్టీ నాయకులతో మాట్లాడే ధైర్యం లేక అపధర్మ ముఖ్యమంత్రి political consultancy agency I-PAC team సభ్యులతో జబ్బలు తెరుచుకుంటా ఉన్నాడు, గప్పాలు కొడతా ఉన్నాడు. ఆ రోజు మిత్రపక్షాల సైన్యం బెర్లిన్ నగరానికి వచ్చినప్పటికి కూడా నేల మాలిగిల్లో ఉన్న హిట్లర్ వాళ్ళ సైన్యానికి ఇదే చెప్పాడు, మనం గెలవబోతున్నామని. గోబెల్స్ కూడా ఇదే ప్రచారం చేశాడు. హిట్లర్ లేని తర్వాత లేనప్పుడు కూడా మనం గెలవబోతున్నామని గోబెల్స్ కూడా ఇదే ప్రచారం చేశాడు సజ్జల. అట్లాగే ఏం ఉద్ధరించావని నీకు ఎంపీ సీట్లు వస్తాయి. ఇవాళ why not Pulivendula అని ప్రజలు అడుగుతున్నారు కడప జిల్లాలో. కడప ఎంపీ కూడా గెలవబోతున్నాం అనే సమాచారాలు బయటకు వస్తూ ఉన్నాయి.
ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు మూడు రోజుల తర్వాత బయటకు వచ్చి ఇటు సోషల్ మీడియా కానీ మీడియా కానీ దేశం అంతా రాష్ట్రం అంతా ఘోషిస్తూ ఉంటే తట్టుకోలేక ఈరోజు నీ బెంజ్ కంపెనీలో నువ్వు పెంచి పోషించిన ఈ సైన్యం, ఈ ఐప్యాక్ ముఠా వాలంటీర్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని ప్రజల వ్యక్తిగత సమాచారాన్ని, వ్యక్తిగత డేటాని ఇవంతా కూడా చోరీ చేసిన ముఠా ఐప్యాక్ రుషిపా సింగ్ ముఠా. వీళ్ళు చేసిన దోపిడీ, వీళ్ళు చేసిన డేటా చోరీ ఇవన్నీ కూడా రాబోయే ప్రభుత్వం ఎన్డీఏ కూటమి, చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడుతుంది. ఈ ఐప్యాక్ టీం, ఈ డేటా చోరీ రాష్ట్ర ప్రజల వ్యక్తిగత సమాచారం, వ్యక్తిగత భద్రతా సమాచారాన్ని వాలంటీర్ వ్యవస్థ ద్వారా చోరీ చేసి జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ టీంకి కట్టబెట్టాడు. ఇవాళ దేనికి నీ మిడిసిపాటు, నీ బడాయి, బాబాయిని గొడ్డలతో చంపిన ముద్దాయిల్ని నీ తమ్ముడు అవినాష్ రెడ్డిని కాపాడుతున్నందుకు నిన్ను గెలిపిస్తారా? ధరలు, నిత్యావసర వస్తువులు, పేదల రక్తాన్ని పీల్చి ఎనిమిది లక్షల కోట్ల రూపాయల భారం వేసినందుకు నిన్ను ఉద్ధరిస్తారా రాష్ట్ర ప్రజలు? ఎస్సీ ఎస్టీ సప్లాన్ అన్ని నిధులు లక్షన్నర కోట్లు నిధులు మళ్లించి ఏం ఉద్ధరించావని మళ్ళీ పగటి కళ్ళకంటున్నావు జగన్ రెడ్డి. సమాధానం చెప్పమని కూడా నేను అడుగుతా ఉన్నా. అన్నా క్యాంటీన్లో పేదవాడికి అన్నం పెడితే ఓరవలేకపోయావు, పెళ్లి కానుకలు ఇస్తే ఓరవలేకపోయావు, వందకు పైగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పథకాలన్నీ రద్దు చేశావు. దీనికోసం నువ్వు కళ్ళకంటున్నావు. మద్యపాన నిషేధం చేస్తేనే ఓట్లు అడుగుతా అన్నావు, అవన్నీ మర్చిపోయావు. మాట ఇచ్చావు, మడం తిప్పావు. దానికోసం నీ మిడిసిపాటు. నాసిరకం మద్యం, విషపూరిత మద్యం, ముప్పై ఐదు వేల మంది సామాన్య పేద మధ్యతరగతి కుటుంబాలు మంగళసూత్రాలు తెంచినందుక మీ మిడిసిపాటు. కరెంట్ ఛార్జీలు మూడు సా పెంచినందుక మీ మిడిసిపాటు. బస్ ఛార్జీలు పెంచినందుక మీ మిడిసిపాటు. ఇసుక ధరలు అడ్డగోలుగా నాలుగు రెట్లు పెంచి నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు పొట్టగొట్టినందుక మీరు గెలుస్తానని ఎగిరెగిరి పడతా ఉన్నారు. ముప్పై వేల మంది మహిళలు అదృశ్యమయ్యారని కేంద్ర సంస్థల పార్లమెంట్లో చెప్తే సమాధానం చెప్పే ధైర్యం మీ ప్రభుత్వం దగ్గర లేదు. జాబ్లెస్ క్యాలెండర్ ఇచ్చినందుకు నిరుద్యోగ యువత కసిగా ఇవాళ ఎంత పెద్ద ఎత్తున బూతుల దగ్గరికి వచ్చి యువత పెద్ద ఎత్తున చైతన్యంతో ఓటేస్తే తట్టుకోలేక డెబ్భై రెండు గంటల తర్వాత బయట వచ్చి నేను ఇరవై ఎంపీలు గెలుస్తా, ఇరవై రెండు మంది ఎంపీలు గెలుస్తానని జప్పాలు డప్పాలు కొట్టుకుంటున్నావా జగన్ రెడ్డి? రివర్స్ పిఆర్సీ ఇచ్చినందుక నీకు ఓటేస్తారు. నాలుగు లక్షల మంది ఉద్యోగ సోదర సోదరీమణులంతా కూడా మండు టెండల్లో తొంభై పర్సెంట్ పైగా నాలుగు రోజులు నిలబడి మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కసిగా ఓట్లేసిన ఉద్యోగస్తుల కుటుంబాలు కనపట్టలేదా జగన్ రెడ్డి అని కూడా నేను అడుగుతా ఉన్నా. పోలవరాన్ని నట్టేటా ముంచేశావు, గోదావరిలో నదుల అనుసంధానాన్ని గాలికి వదిలేశావు, ప్రాజెక్టులన్నీ నట్టేటా ముంచేశావు, రాయలసీమ ప్రాజెక్టుని గాలికి వదిలేశావు, రాయలసీమ ద్రోహిగా చరిత్రలో ఉంటావు. ఇందుకోసమా నీ మిడిసిపాటు, ఇందుకా నీ కోట్లేస్తారని కళ్ళగంటున్నావు. తప్పకుండా అమరావతి ప్రజా రాజధానిని విధ్వంసం చేసి మూడు లక్షల కోట్ల ప్రభుత్వ ఆస్తిని నిర్వీర్యం చేసి ఆరు వందల రోజులు అక్కడ అమరావతి రైతాంగాన్ని ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి వాళ్ళని జైలు పాలు చేసి ధర్నాలు రాస్తారోకోలతో వాళ్ళు పోరాట బాటలో ఉంటే అమరావతి రైతాంగం ఉసురు ఈ వైసీపీ ప్రభుత్వాన్ని తగలదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. స్థానిక సంస్థలకు ఇచ్చిన పన్నెండు వేల కోట్ల నిధుల్ని పక్కదారి పట్టించినందుక నీ కోట్లేస్తారని మురిసిపోతున్నావు జగన్ రెడ్డి. ఇవాళ land, sand, wine, mine, cent పట్టాల్లో దగ్గర దగ్గర ఎనిమిది లక్షల కోట్ల దోపిడీ చేసిన నీ వైసీపీ అవినీతి ప్రభుత్వాన్ని తరిమి తరిమి కొట్టడానికే ప్రజలు పెద్ద ఎత్తున ఓట్ల చైతన్యంతో జన సునామీలో మీ వైసీపీ ప్రభుత్వం కొట్టుకుపోతా ఉంటే మళ్ళీ నీ ఏజెంట్స్ని నిలబెట్టుకోవటానికి ఈ దొంగల ముఠ, ఐప్యాక్ ముఠా దగ్గరికి వచ్చి ఇవాళ మళ్ళీ ఎవరు నమ్మేయాలని నీ ప్రయత్నం. ఇవాళ ఎవరైతే జగన్ రెడ్డి మాటలు నమ్మి బెట్టింగ్దారులు బెట్టింగ్లు పాల్పడతా ఉన్న వైసీపీ కార్యకర్తలు, నాయకులు మీ కుటుంబాలు, మీ భవిష్యత్తుని అగమ్యగోచరం చేసి మిమ్మల్ని నాశనం చేయటానికే మళ్ళీ ఈరోజు జగన్ రెడ్డి వచ్చి గప్పాలు కొడతా ఉన్నాడు, డబ్బా ప్రచారాలు కొడతా ఉన్నాడు, డబ్బా మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. రాష్ట్ర చరిత్రలో విడిపోకముందు కానీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, ఈరోజు విడిపడ్డ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఇంత పెద్ద ఎత్తున మెజార్టీ శాతం ప్రజలు ఎనభై రెండు శాతం పైగా వాళ్ళ ప్రజలు ఓటేసి ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వాన్ని బ్రహ్మాండమైన మెజార్టీతో అటు నూట అరవై సీట్లు ఇటు ఇరవై నాలుగు ఎంపీలు గెలిపించాలని ఉత్సాహంతో ఉర్రూతలతో ఇవాళ పెద్ద ఎత్తున ఓటర్ మహాశయులంతా కూడా ఖండాంతరాలు తరలి వచ్చి ఓటేస్తే తట్టుకోలేక, ఓరవలేక, ఏడవలేక డెబ్బై రెండు గంటల తర్వాత బయటకు వచ్చి మళ్ళీ అబద్ధ ప్రచారాలు, అసత్య ప్రచారాలు నమ్మించే ప్రయత్నం జగన్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. దాంట్లో భాగంగానే ఈరోజు బయటకు వచ్చాడు. ఇవాళ ఒకటే చెప్తా ఉన్నారు రాష్ట్ర ప్రజలకి, లండన్ ప్యాకప్ అవుతున్నాడు. ఈ లండన్ ప్యాకప్ అయి మళ్ళీ ఒకటో తారీఖున సిబిఐ కోర్టులో మళ్ళీ రెండు వారాలకి ఎక్స్టెన్షన్ పెట్టుకుంటాడు. ఇవన్నీ కూడా వైసీపీ కార్యకర్తలు, నాయకులు గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మిమ్మల్ని బూతుల్లో కౌంటింగ్ ఏజెంట్లుగా నిలబెట్టడానికే ఈ అసత్య ప్రచారాన్ని, ఈ అబద్ధ ప్రచారాన్ని, ఈ ఐపాక్ దొంగల ముఠ ఇవాళ ఏదైతే మీడియాలో వీళ్ళందరూ కూడా సజ్జల భార్గవరెడ్డి, సగ్గల్ సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడు వీళ్ళందరినీ కూడా ఎలగొట్టాడు. ఇవన్నీ కూడా జీతభత్యాలు కూడా లేకుండా వాళ్ళందరినీ కూడా ఎలగొట్టాడు నిన్న మొన్న. ఇవన్నీ వాస్తవాలన్నీ కూడా సోషల్ మీడియాలో బయటకు వచ్చినాయి, మీడియాలో బయటకు వచ్చినాయి. ఇవన్నీ కూడా బయటకు వచ్చేపాటికి జగన్మోహన్ రెడ్డి అపద్ధర్మ ముఖ్యమంత్రి ఇవాళ ఈ ఐపీ ఈ ఐప్యాక్ దొంగల ముఠ, ఈ ఐప్యాక్ do data చోరీ ముఠా దగ్గరికి వచ్చి ఈ వాస్తవాలు కప్పిపుచ్చి ప్రజలను నమ్మించాలని, వైసీపీ కార్యకర్తల్ని, నాయకుల్ని నమ్మించాలని ఈ కార్యక్రమాలన్నీ కూడా మొదలుపెట్టాడు. తప్పకుండా సమీక్షిస్తాం. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రాగానే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే ఈ ఐప్యాక్ ముఠా, ఈ రిషిపాల్ సింగ్ ముఠా ఏదైతే డేటా చోరీకి పాల్పడ్డారో, ఐదు కోట్ల ప్రజల పర్సనల్ డేటా చోరీ చేశారో, ఈ ముఠా అంతా కూడా కటకటాల పాలవుతారు, జైలు పాలవుతారు. మీ తప్పుడు సమాచారాన్ని, మీ తప్పుడు ఇన్ఫర్మేషన్ని మళ్ళీ ప్రజలను నమ్మించాలనే విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఈ వాస్తవాలన్నీ కూడా బయటికి తీస్తాం తప్పకుండా. ఎవరైతే ఈ డేటా చోరీ చేశారో, ఎందుకంటే జగన్ రెడ్డి అధికారంలో రాగానే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఇచ్చిన ప్రతి సమాచారాన్ని ఈ ప్రైవేట్ కన్సల్టెంట్ సర్వీస్ ఏదైతే ఐప్యాక్ టీం ఉందో వాళ్ళకి ప్రభుత్వ సమాచారాన్ని దోచిపెట్టాడు, ఐప్యాక్ టీంకి కట్టబెట్టాడు. ఇవన్నీ కూడా తప్పకుండా సమీక్షించబడతాయి. ఎవరైతే తప్పుడు పనులు చేశారో, ఎవరైతే ఈ డేటా చోరీ చేశారో వీళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. తప్పకుండా ఈ వాస్తవాలన్నీ తెలిసే జగన్ రెడ్డి స్విట్జర్లాండ్ స్విస్ బ్యాంక్ ఉన్న స్విట్జర్లాండ్కి ఏదైతే లండన్కి ప్యాకప్ అవుతున్నాడు. ఆల్రెడీ లక్షల కోట్ల కంటైనర్లలో డబ్బంతా కూడా బయట దేశాలకు వెళ్ళిపోయింది. సర్దుకునే ప్రయత్నంలో భాగంగానే కొన్ని ప్రైవేట్ ఐలాండ్స్ కూడా కొనుగోలు చేశాడు జగన్ రెడ్డి ముఠా అని కూడా సమాచారాలన్నీ కూడా సోషల్ మీడియాలో వస్తూ ఉన్నాయి. అన్నిటికన్నా మించి జగన్మోహన్ రెడ్డి చెల్లెళ్ళే మేము వీలునామాలు రాసేసాం, మేము కూడా గొడ్డలి బాధితులమే అవుతామని వాళ్ళు పబ్లిక్గా మీడియాలో మాట్లాడితే ప్రజలందరూ కూడా విన్నారు. ఇవాళ కన్నతల్లే అమెరికా వెళ్ళిపోయిన పరిస్థితి. ఇవాళ సొంత చెల్లెళ్ళే అడిగే ప్రశ్నలకే సమాధానం చెప్పలేని జగన్ రెడ్డి మళ్ళీ ఇవాళ ప్రజలను నమ్మించాలనే భాగంగా, ప్రజలను మళ్ళీ మాయ మాటలతో నమ్మించాలనే ప్రయత్నంలో భాగంగానే ఇవాళ ఐప్యాక్ దొంగల ముఠా దగ్గర ఈ మాటలన్నీ కూడా మాట్లాడాడు. మళ్ళీ గెలుస్తామనే మాయ మాటలతో నువ్వు మాట్లాడుతూ ఉంటే ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. జగన్ రెడ్డి, నీకు ఇవాళ ఏం ఉద్ధరించావని, ఏం చేశావని నువ్వు నీ కోడికత్తి డ్రామాలు, నీ గులకరాయి డ్రామాలు, నీ బాబాయ్ గొడ్డల హత్య కేసు వివరాలు ఇవన్నీ కూడా ప్రజలు అన్నీ కూడా చూస్తూ ఉన్నారు. ఇవాళ నీ మాటలు చూస్తూ ఉంటే ఇక భవిష్యత్తులో మీరు ఏ స్టాండప్ కమెడియన్ కమెడియన్గా ట్రై చేస్తే బెటర్ అని రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారు. ఇవాళ నువ్వు మాట్లాడిన మాటలు వింటా ఉంటే స్టాండప్ కమెడియన్ ఏ విధంగా నమ్మించాలి, నవ్వించాలనే ప్రయత్నం చేస్తున్నాడో దాంట్లో భాగంగానే ఐప్యాక్ టీం ఇవాళ నిన్ను ఒక స్టాండప్ కమెడియన్గా చేశారు. ఇవాళ నిన్ను నమ్మటానికి, నీ మాటలు నమ్మటానికి కూడా ఎవరు సిద్ధంగా లేరు. ఇవన్నీ తెలిసే రఘురామరెడ్డి ఏదైతే తను తీసుకొచ్చిన సమాచారాన్ని మొత్తాన్ని నెల రోజుల ముందే సమాచారాన్ని మొత్తాన్ని తగలబెట్టిన అన్నీ కూడా మనం తాడేపల్లి మరి ఏదైతే సిఐడి ఆఫీస్ దగ్గర గతంలో చూసాం. అదేవిధంగా ఇవాళ కీలక ఈ ఫైళ్ళన్నీ కూడా మరి మాయం చేసే కుట్ర కూడా జరుగుతూ ఉంది. ఎవరైతే తప్పు చేస్తూ ఉన్న అధికారులందరినీ కూడా హెచ్చరిస్తున్నాం. ఈ కీలకమైన ఈ ఫైళ్ళన్నీ కూడా మీరు ఇవాళ తగలబెట్టే కార్యక్రమాలు, మాయం చేసే కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేస్తున్నారు. తప్పు చేయొద్దు, ఇవన్నీ కూడా సమీక్షించబడతాయి.
మొత్తం ఈ వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తాయి. తప్పు చేయొద్దని కూడా కీలకమైన అధికారులు ఎవరైతే సెక్రటరీస్గా ఉన్నారో, ఎవరైతే బాధ్యత గల అధికారులుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా హెచ్చరిస్తున్నాం. ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే ఇవన్నీ కూడా సమీక్షించబడతాయి. ఈ తప్పు చేసే అధికారులందరూ కూడా మరి బలవుతారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మి మీరు ఈ ఫైళ్ళు మాయం చేసిన, ట్యాంపర్ చేసిన తప్పకుండా మూల్యం చెల్లించుకుంటారు. అధికార దుర్వినియోగానికి పాల్పడవద్దు. మీరందరూ కూడా సస్పెన్షన్స్కి గురవుతారు. ఇవాళ చూడండి, రాజంపేటలో ఉన్న డిఎస్పి చైతన్య ఏదైతే పెద్దారెడ్డి మాటలిని తప్పుడు కార్యక్రమాలకి పాల్పడ్డాడో అతను ఏ అధికారులు ఆర్డర్స్ లేకుండా డిఎస్పి చైతన్య రాజంపేట నుంచి అనంతపురం వచ్చి, తాడిపత్రి వచ్చి, జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఇంటికి వచ్చి వాళ్ళ కంప్యూటర్ ఆపరేటరు దివ్యాంగుడు కిరణ్ని ఇష్టారాజ్యంగా తల మీద లాఠీలతో కొట్టి చావు బతుకుల్లో ఇవాళ ఆ IT కుర్రాడు దివ్యాంగుడు కిరణ్ ఇవాళ హాస్పిటల్లో చావు బతుకుల్లో ఉన్నాడు. ఇవాళ దేశ చరిత్రలోనే, రాష్ట్ర చరిత్రలోనే ఒక చీఫ్ సెక్రటరీని, ఒక డీజీపీని చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఢిల్లీ పిలిపించారు, సమన్ చేశారంటే ఎంత అధికార దుర్వినియోగానికి ఈ చీఫ్ సెక్రటరీ పాల్పడ్డాడు, ఎన్ని దుర్మార్గాలు ఈ చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో తాడేపల్లి కొంపలో ఉన్న ధనంజయ రెడ్డి, తాడేపల్లి కొంపలో ఉన్న ఆంజనేయులు, తాడేపల్లి కొంపలో ఉన్న ఎవరైతే సజ్జల రామకృష్ణారెడ్డి ముఖ్యమంత్రి, అపద్ధర్మ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో ఈ దుర్మార్గాలకు పాల్పడి ఈ అధికారుల్ని, పోలీసు అధికారుల్ని పంపించి ఇవాళ మరి ఆ డిఎస్పి చైతన్య ఆ జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఇంటి మీద పడి అక్కడ కార్యకర్తల్ని, నాయకుల్ని, దివ్యాంగుడు కరణ్ తలపగలగొట్టి ఇవాళ చావు బతుకుల్లో పెట్టాడు. ఈ అధికారులంతా కూడా శిక్షించబడతారు. మిమ్మల్ని జగన్ రెడ్డి కాపాడలేడు, సజ్జల రెడ్డి కాపాడలేడు, ధనంజయ రెడ్డి కాపాడలేడు, సిఎస్ జవహర్ రెడ్డి కాపాడలేడు, ఏ అధికారులు కూడా మిమ్మల్ని కాపాడలేరు. ఇవాళ కూడా మరి వందల కొద్దీ నాటు బాంబులన్నీ కూడా ఇవాళ పల్నాడు ప్రాంతంలో మరి ఇవాళ పోలీసులు పట్టుకుంటా ఉన్నారంటే ఎన్ని కుట్రలకి, ఎన్ని కుతంత్రాలకి వీళ్ళందరూ కూడా మరి ఎన్ని కుట్రాలు, ఎన్ని కుతంత్రాలు, ఎన్ని దాడులకి వీళ్ళు పాల్పడ్డారో, ఎన్ని దుర్మార్గాలు చేయటానికి ఈ నాటు బాంబులన్నీ కూడా తయారు చేశారో మరి ఇవన్నీ కూడా ఇవాళ పట్టుబడతా ఉన్నాయి. ఇవన్నీ కూడా మరి ప్రజల ముందుకు వస్తూ ఉన్నాయి. కాబట్టి లక్షల కోట్లు దోపిడీ చేసి లండన్ ప్యాకప్ అయ్యే జగన్మోహన్ రెడ్డి మాటల్ని నమ్మొద్దని రాష్ట్ర ప్రజల్ని, వైసీపీ కార్యకర్తల నాయకులు కౌంటింగ్ ఏజెంట్లుగా నిలబెట్టుకోవటానికే ఈ కోతలన్నీ, ఈ మాటలన్నీ కూడా బయటకు వచ్చాయి. తప్పకుండా రాష్ట్ర ప్రజలు పెద్ద ఎత్తున ఈ జగన్ రెడ్డి ప్రభుత్వానికి, వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పబోతున్నారు. పెద్ద ఎత్తున ఈ జన సునామీలో వైసీపీ కొట్టుకుపోతా ఉంది. ఈ ఘోర పరాజయంతో జగన్ రెడ్డి లండన్ నుంచి వచ్చే పరిస్థితి కూడా లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
తప్పకుండా.